మాజీ మంత్రి పేర్ని నానికి మచిలీపట్నం Janasena పార్టీ ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ కౌంటర్ ఇచ్చారు. పేర్ని నానికి పదవి పోవడంతో మతిస్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. హత్య రాజకీయాలకు కార్యకర్తలను పురిగొల్పడం సరికాదని విమర్శించారు.
వాళ్ళకి పని పాట లేక పదవి పోయి మతి స్థిమితం లేక ఏదేదో మాట్లాడుతున్నారు. చీకట్లో సైక్ చేయండి, వేసేయండి. అవతల గాలి దూడి కూర్చుంటారా? ఏమన్నా ఒక్కో దెబ్బ కొడితే వాళ్ళు రెండు దెబ్బలు కొడతారు. నువ్వే అంటావుగా ఒక అట్టు పెడితే రెండు అట్లు పెడతారని, వాళ్ళు 10 అట్లు పెడతారు. ఎవరికి రాదు. ఇవాళ ఏం చెప్పాలి మనం? ఎవరైనా గొడవ పడినప్పుడు ఏం చేయాలంటే, తమ్ముడు గొడవ పడద్దు, కొట్టుకున్న తర్వాత కొట్లాడి కొట్లాడి పెరిగి జరగకూడదు జరిగితే కుటుంబం వెనకాల బిడ్డలు నాశనం అయిపోతుందని చెప్పాలి. నువ్వే ఎలా కొట్టాలో, తర్వాత తెల్లారి ఎలా పరామర్శించాలో, ఇయ్యా ఏం చెప్పేది అంటే రఫా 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 అంటే ఏంటో నాకు అర్థం కాల. మాటలు తేలికే. ఏదైనా ఒకటి కొట్టిన తర్వాత ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఒక రౌడీగా తిరిగి ఎన్ని కష్టాలు పడ్డారో, ఏమైపోయారు భూమి మీద, ఎంత ఉన్నారో లేరో, స్టేట్ లెవెల్లో రౌడీలు కూడా ఏమైపోయారో మనకు.